బట్ ఈ రోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే సోషల్ మీడియాలో జరుగుతుంది ఏంటంటే అసలు కళ్యాణ్ పడాల ఎక్కడ హౌస్లో ఎక్కడైనా ఒకసారైనా మిలిటరీ అని వాడాడా? తన గురించి తెలియకుండా సంజన గారు ఆల్మోస్ట్ దాని దగ్గరలో మిలిటరీ అన్నట్టుగా నువ్వు ప్రొఫెషన్ అన్నట్టుగా తీసుకుని వచ్చి మాట్లాడితే, రమ్య మాట్లాడినా, మాధురి గారు మాట్లాడినా, సంజన గారు మాట్లాడినా, తన నోటి నుంచి నా ప్రొఫెషన్ వాళ్ళకి రావద్దు అని కానీ మిలిటరీ వాటి గురించి రావద్దు, ఆర్మీ గురించి రావద్దు అన్నట్టుగా అనలేదు అతను. దాని నుంచి నోట్లో నుంచి మాట కూడా రావట్లేదు. అంతెందుకు అగ్ని నాకు అగ్ని పరీక్షలు అయినా కొంచెం ఆ మిలిటరీ అని రుద్దాడు కానీ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత రుద్దలేదు. బయట వాళ్ళు రుద్దితే కళ్యాణ్ ఏం చేస్తాడు? ఒకవేళ బయట వాళ్ళు రుద్దినా తప్పేంటి స్వామి? దివ్యాని డాక్టర్ దివ్య అనేసి పెట్టుకుంటే తప్పలేంది. పవన్ కళ్యాణ్ మిలిటరీ పవన్ కళ్యాణ్, ఆర్మీ పవన్ కళ్యాణ్ ట్యాగులు పెట్టు, ఆర్మీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పెట్టుకుంటే దాంట్లో రుద్దేది ఏముంది? నువ్వు ఎక్కడ ఫేక్ అయితే నిజంగా అది కాకపోతే అనాలి, లేదా నువ్వు బీభత్సమైన రిచ్ క్యాండిడేట్ అయితే పూరని చెప్తుంటే ఫీల్ అవ్వాలి, రే నువ్వు రిచ్ కదరా పూరని చెప్తున్నావు దొంగనాయాల అని అనుకోవాలి. రైతు కాకపోతే రైతుని చెప్తే దొంగనాయాల ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పుకోవాలి. కానీ నిజంగా ఏ వృత్తి ఆ వృత్తి చెప్పుకున్నా తప్పలేదు. అలాంటిది అతను చెప్పుకోవట్లేదు. ఎక్కడ చెప్పాడు? అగ్ని పరీక్ష టైంలో కొంచెం ఉంది, సెల్యూట్ కొట్టడం ఇలాంటి చేశాడు. ఇక్కడ కొట్టాడా? కొట్టాడా? ఓన్లీ ఇమాన్యుయల్ వాళ్ళ అమ్మగారు మాత్రమే నీకు సెల్యూట్ కొడుతున్నాను ఆ రోజు కొట్టారు తప్పించి కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా అతనికి అతను ఆ ఆర్మీ ఆర్ మిలిటరీ అని చెప్పుకోలేదు. స్టిల్ ఏం చేస్తున్నారంటే అది సింపతి లెక్కన తీసుకోండి. అతను ఆడుతున్నాడయ్యా, అతని క్యారెక్టర్ నచ్చింది జనాలకి, అతని బిహేవియర్ నచ్చింది, అతని ఆట నచ్చుతుంది, నచ్చినప్పుడు ఓట్లు పడే పడతాయి. అలాగే తనుజ గారి బిహేవియర్ నచ్చింది, తనుజ గారు చీర కట్టుకున్న విధానం, ఆ ట్రెడిషనల్ ఉండే విధానం నచ్చింది. తెలుగు అంటే ఒక ఆడవాళ్ళు ఎలా ఉండాలి అన్నట్టుగా జనాలకి చాలా మంది ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చుతున్నారు. వాళ్ళు ఆవిడ ఆవిడ యాక్టర్ అని చెప్పుకున్నప్పుడు లేనిది, ఆవిడ యాక్టర్ అని చెప్పుకుంటే సీరియల్ చూసే ఆడియన్స్ యాక్టర్ కాబట్టి ఆవిడ నటన నచ్చే ఆడియన్స్ ఓట్లేస్తారు. కానీ కళ్యాణ్ మాత్రం మిలిటరీ కానీ ఆర్మీ కానీ చెప్పుకోకూడదు. అలా చెప్పుకోకపోయినా ప్రాబ్లమే, చెప్తే అసలు ఏంటి ప్రాబ్లం? ఇది ఏ రకంగా తప్పు అవుతుందని నాకు అర్థం కాలేదు. సింపతిగా ఏ రకంగా కన్వే అవుద్ది? ఎవరి ప్రొఫెషన్ వాళ్ళు చెప్పుకుంటే తప్పేంటి? ఒకవేళ వాళ్ళు చెప్పుకోకపోతే ఎవరి ప్రొఫెషన్ వాళ్ళు బయట ఆడియన్స్ చెప్పుకుంటే తప్పేంటి? డాక్టర్ దివ్య యాక్టర్ భరణి గారు చెప్పుకున్నప్పుడు military or army Pawan Kalyan అని చెప్తే తప్పేంటి? నాకు అప్పటికీ అర్థం కాని లాజిక్. సోషల్ మీడియాలో చాలా మంది రుద్దుతున్న విధానం సింపతి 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 అంటే కళ్యాణ్ ఏ రోజు సింపతి కోసం వాడాడు? ఎమోషనల్ పర్సనాలిటీ, ఏదైనా ఎమోషన్స్ వచ్చినప్పుడు ఏడుస్తున్నాడు తప్పించి ఇంకేమన్నా నాకు ఓట్లేయండి, నాకు సింపతి, నేను పలానా అని ఎక్కడైనా చెప్పాడా? ఒకవేళ చెప్పినా తప్పులేదు. అది నిజమైనప్పుడు చెప్పుకుంటే ఏంటి తప్పు నాకు అర్థం కాలా. ఒకరు ఇంకా కొంతమంది ఇలా ఇంకా రుద్దుడు ఏంటంటే నిజంగా ఇష్టమైతే మిలిటరీని వదిలేసి వస్తాడా? కళ్యాణ్ పడాలకి మిలిటరీ ఇష్టమైతే మిలిటరీని వదిలేసి వస్తాడా? అంటే మిలిటరీ వాళ్ళైనా ఆర్మీ వాళ్ళైనా వాళ్ళ లైఫ్లో ఇంకొంచెం బెటర్ చాయిస్ వస్తే, బెటర్ ఆప్షన్ వస్తే రావాలని అనుకోరా? మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి, నీకు బెటర్ ఉద్యోగం వస్తే నువ్వు కన్న తల్లి అది ఇది నాకు ఇరవై సంవత్సరాల నుంచి. ఇది కాంట్రవర్షియల్ టాపిక్. ఇది తనుజ గారు రిలేటెడ్గా controversial topic. Mostly Kalyan fans అందరూ షేర్ చేసుకుంటారు. నాకు ఒక వంద సార్లు వచ్చి ఇన్స్టాగ్రామ్లో. ఈ బిట్లో ఏం జరిగిందంటే డెమాన్ పవన్ అండ్ తనుజ గారు లోపల డైనింగ్ టేబుల్ కూర్చున్నారు. ఈవిడ సాసేజ్ చేసి చికెన్ సంబంధించి తీసుకెళ్ళి అందరికి ఇచ్చేసి వస్తుంది రీతు చౌదరి. వచ్చినప్పుడు భరణి గారు డిస్కషన్ ఏదో ఉండి డెమాన్ పవన్ తనుజ గారు చెప్పారు ఏమని, భరణి గారికి భరణి గారంట కళ్యాణ్కి సపోర్ట్ చేస్తా అన్నాడంట. అంటే కళ్యాణ్ వెళ్ళి భరణి గారికి అడిగారంట. భరణి గారు వచ్చి కళ్యాణ్ నీకు నేను సపోర్ట్ చేస్తానని అడిగి చెప్పారట ఆ మాట. అది డెమాన్ పవన్ విన్నాడంట. డెమాన్ పవన్ తనుజ గారికి చెప్పారు. రీతు చౌదరి బయట ఉన్నప్పుడు బయట నుంచి లోపలికి వచ్చే టైంకి రీతు చౌదరికి తనుజ గారు చెప్తున్నారు అనమాట, లేదు భరణి గారు కళ్యాణ్కి సపోర్ట్ చేస్తానంట సపోర్ట్ టాస్క్ వస్తే ఇది చెప్పారు. దీన్ని తప్పుగా ఎలా తీసుకోవాలంటే నాకేమనిపించాల, నా ఒపీనియన్ ఇది. ఏమైందంటే రీతు సపోర్ట్ పెట్టరేమో అనగానే తనుజ అదే చెప్తున్నా, కానీ సిక్స్ ఫోటోస్ పెట్టి మీరు ఎవరు అవ్వకూడదు అనుకుంటున్నారో బ్రేక్ చేయండి అని పెట్టాలి మనకి.